శ్రీ గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున మిథున రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. ఏప్రిల్ మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మిథున రాశి మృగశిర 3 4, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాలు మిథున రాశిలోకి వస్తాయండి. ఈ రాశిలో ఉన్న స్త్రీలకు పురుషులకు ఈ మాసం బాగుందండి, అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. కంగారు పడాల్సిన పని అయితే లేదు, రాదు. ఎందుకంటే గతంలో చాలా ఇబ్బందులు పడ్డారు మీరు. మిథున రాశి వారు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ ఈ మాసం పర్వాలేదు, గ్రహ సంచారం బాగుంది, అనుకూలంగా ఉంది. అందు గురించి ఏం పర్వాలేదు, కంగారు పడకండి. కుటుంబ సఖ్యత బాగుంది. భార్యాభర్తలు మధ్య ప్రేమ అనురాగాలు ఉంటాయి. అలాగే గతంలో ఏదన్నా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి విడిపోయిన భార్యాభర్తలు కలుసుకుంటారు. అలాగే మీ సంతానం బాగుంటుంది, చక్కగా చదువుతారు. ఒకవేళ మీ సంతానం ఉద్యోగ ప్రయత్నంలో ఉంటే ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది, ఉద్యోగం వస్తుంది, అంటే జాబ్ వస్తుంది. అలాగే మీకు ఆర్థికంగా బాగుంటుంది ఈ మాసం. మీకు గతంలో కాస్త చిన్న చిన్నగా రుణాలు అది చేసి ఉంటారు. కానీ ఈ మాసం మీరు కొద్దో గొప్ప రుణాలు తీర్చడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ మీకు ఎవరైనా మొండి బాకీలు ఉంటే, అంటే రావాల్సిన బాకీలు ఉంటే కూడా వసూలు అవుతాయి గట్టిగా ప్రయత్నం చేస్తే. అలాగే మీకు వాహన యోగం కనిపిస్తుంది ఈ మాసం. ఏదో పాత వాహనం కొత్త వాహనం, లేదా డైరెక్ట్గా కొత్త వాహనం కొనడం జరుగుతుంది. గృహయోగం కనిపిస్తుంది. గృహ నిర్మాణం చేపడతారు, శుభకార్యాలు చేస్తారు, శుభకార్యాలకు హాజరవుతారు. కొంతమందికి అయితే మీ గృహంలోనే శుభకార్యాలు జరగడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే బంధుమిత్రుల యొక్క సహాయ సహకారం కూడా ఈ మాసం మీకు లభిస్తుంది. పాత మిత్రులను కలుసుకుంటారు, వారితో సంభాషణ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆహ్లాదకరమైన ప్రదేశాలకి ప్రయాణం చేస్తారు. కానీ కొత్త వాళ్ళతో జాగ్రత్త, కొత్త వాళ్ళతో జాగ్రత్త. కొత్త వాళ్ళు పరిచయం అవుతారు, వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళని నమ్మి మీ విషయాలు ఏమి పర్సనల్ విషయాలు చెప్పొద్దు. ఇకపోతే ముఖ్యంగా గురువుల్ని, బ్రాహ్మణుల్ని, పెద్దవాళ్ళని గౌరవించండి. వారిని దూషించొద్దు, ఏ విధమైన చెడు కామెంట్స్ చేయవద్దు. అలాగే వృత్తిపరంగా బాగుంది. ఎవరు ఏ వృత్తిలో సరే ఆ వృత్తిలో రాణింపు ఉంటుంది, మీ స్కిల్ బయటపడుతుంది. అలాగే ఈ మాసం మీరు కొన్ని బాధ్యతలు, పదవులు స్వీకరిస్తారు. ఆ స్వీకరించి చక్కగా ఆ స్వీకరించిన పదవులకి న్యాయం చేకూరుస్తారు. అలాగే ప్రభుత్వ సంబంధించిన వ్యవహారాలు కూడా మీకు పూర్తవుతాయి. పెద్ద పెద్ద రాజకీయ నాయకులను కలుసుకుంటారు. మీ యొక్క పనులు పూర్తి చేయించుకుంటారు. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో బాగుంది. స్పెక్యులేషన్ లాభిస్తుంది. మోటార్ ఫీల్డ్ వర్క్ బాగుంది. ప్రైవేట్ కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో మీకు బాగుంది. అలాగే సినిమా టీవీ రంగంలో ఉన్న వారికి బాగుంది. మంచి మంచి అవకాశాలు వస్తాయి, దాన్ని ఉపయోగించుకోండి. అలాగే రాజకీయ నాయకులకు బాగుందండి. మీకు ఈ మాసం చాలా బాగుందని మిథున రాశిలో ఉన్న మా రాజకీయ నాయకులకి మీరు పట్టిందల్లా బంగారం ఉంటుంది. మీరు సక్సెస్ అవుతారు, మిమ్మల్ని గౌరవిస్తారు. ముఖ్యంగా ప్రజలకు కావాల్సిన వ్యవహారాలు మీరు చేస్తారు. ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు, గౌరవ మర్యాదలు పొందుతారు. మీకు సన్మానాలు కూడా జరుగుతాయండి. కాకపోతే ఏంటంటే మీకు తెలియని శత్రువులు ఉంటారు, జాగ్రత్త అండి. మీకు తెలియని శత్రువులు కూడానే ఉంటారు, జాగ్రత్త. డబ్బు మాత్రం మంచినీళ్ళ ఖర్చు అవుతుంది, జాగ్రత్త. మీకు ఎందుకంటే మీకు ఈ మాసం నరఘోష, నరపీడ, నరదిష్టి ఎక్కువ ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే వ్యాపారస్తులకు బాగుంది, అన్ని రకాల వ్యాపారస్తులకు బాగుంది, జాయింట్ వ్యాపారస్తులకు బాగుంది. కొత్తగా కూడా వ్యాపారం పెట్టుకోవచ్చు, మంచి లాభాలు వస్తాయి. అన్ని ప్రభుత్వ పరంగా ప్రైవేట్ పరంగా ఉద్యోగస్తులు బాగుందండి. మంచి అవకాశాలు, ఉన్నత స్థాయికి వెళ్తారు మీరు. అలాగే ప్రమోషన్స్తో కూడిన బదిలీలు కూడా రావచ్చు, శాలరీస్ పెరుగుతాయి. ఇక చదువుకునే విద్యార్థి విద్యార్థులకు బాగుంది, చక్కగా చదువుతారు, మంచిగా పరీక్షలు రాస్తారు, మంచి మార్కులతో పాస్ అవుతారు. పై చదువులకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంది, పై చదువులకి వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇక వివాహం అమ్మాయిలు అబ్బాయిలు కూడా బాగుందండి. వివాహాలు ప్రయత్నం చేసుకొని మీ యొక్క ప్రయత్నం ఫలిస్తాయి. ఇది కేవలం మీకు ఈ యొక్క ఏప్రిల్ మాసం మిథున రాశి నేను చెప్పిన ఫలితాలు 40% 40% మాత్రమే మీకు పనిచేస్తుంది. మిగతా 60% మీ జన్మ జాతకం మీద ఆధారపడుతుంది. ఎందుకంటే నేను చెప్పిన ఫలితాలు కొంతమంది జరగచ్చు, కొంతమంది జరగకపోవచ్చు. జరగాలని రూల్ లేదు, జరగకూడదని రూల్ లేదు. ఎందుకంటే చాలామంది కాల్ చేస్తారు, గురువుగారు మీరు చెప్పినవి జరిగినాయండి, బాగున్నాయండి, మేము ఫాలో అవుతున్నాయండి కొంతమంది. గురువుగారు మీరు చెప్పినవి జరుగుతా లేదండి, జరగలేదని కొంతమంది ఫోన్ చేస్తారు. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, రాశి ఫలాలు అంటే గోచారం అంటే జన్మజాతకం చూసుకోవాలి. జన్మజాతకం ఉన్న పరిస్థితి ఏంటి, లగ్నాతో ఉన్న యొక్క గ్రహ సంచారం పరిస్థితి, జరిగే దశ, అంతర్దశ, ఇవన్నీ ఉంటాయమ్మా. దాన్ని బట్టే జరుగుతుంది. అందు గురించి మీకు ఏమైనా ధర్మ ఉంటే కింద నెంబర్ ఉంది, నెంబర్ కాల్ చేయండి. ఆఫీస్ వాళ్ళకి అపాయింట్మెంట్ తీసుకోండి, మీకు తగిన సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ MITHUNA RASI వారు ఈ ఏప్రిల్ మాసంలో నేను కొన్ని పరిహారాలు చెప్తాను, చేసుకొని మీకు ఈ మాసం అంతా యోగిస్తుంది. ముఖ్యంగా మీరు ఏప్రిల్ మాసం అంతా కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క పూజ చేయించుకోండి. ఆంజనేయ స్వామి వారి యొక్క పూజ చేసుకోండి. రామాలయాలు దర్శించుకోండి. హనుమాన్ చాలీసా చదువుకోండి. వీలైతే సుందరకాండ పారాయణం చేయించుకోండి అయ్యగారితో, ఇంట్లో కానీ దేవాలయంలో కానీ. అలాగే ఇది చైత్రమాసం, అంటే మన సంవత్సరం ఇది కాబట్టి ఈ చైత్రమాసంలో చక్కగా శ్రీరామనవమి ఉంది. అందరూ కూడా శ్రీరామనవమి చక్కగా జరుపుకోండి. సీతారాముల వారి యొక్క కళ్యాణం చూడండి, పాల్గొనండి, అన్నదానంలో పాల్గొనండి, చక్కగా తిలకించండి. ముఖ్యంగా వివాహం కాని అమ్మాయిలు, అబ్బాయిలు, అలాగే సంతానం లేనివారు, అలాగే ఇతరితర ఎవరు ఏ సమస్యతో ఉన్నా సరే ఆ సమస్యతో బాధపడేవారు ప్రతి ఒక్కరు కూడా ఆ సీతారాముల కళ్యాణం చూడండి, పాల్గొనండి. ఒకవేళ దేవాలయం వెళ్ళలేని వారు టీవీలో వస్తుంది ఈ రోజుల్లో, ఫోన్లో చూసుకోవచ్చు, చేసుకోండి. దీనివల్ల సీతారాముల వారి యొక్క అనుగ్రహం మీకు ఉంటుంది. ఇకపోతే మీరు ఎక్కువ మంగళవారాలు, శనివారాలు చేసుకోండి. మంగళవారం, శనివారం అవకాశం ఉన్నంతలో నేతి అప్పాలు వడలో స్వామికి నివేదించిన ఆంజనేయ స్వామి వారికి ప్రదక్షిణ చేయండి. రామనామ మంత్రం చేసుకోండి, రామకోటి రాసుకోండి. మీరు ఎంత ఎక్కువ ఈ మాసం రాముల వారిని, ఆంజనేయ స్వామి వారిని పూజించుకుంటే ఈ సంవత్సరం అంతా మీకు యోగిస్తుంది, ఈ సంవత్సరం అంతా యోగిస్తుంది. ఇకపోతే మీరు గణపతిని కూడా ఎక్కువ ఆరాధించుకోవాలి. లక్ష్మీ గణపతి ఆరాధించుకోండి. ఒకవేళ ఎవరైనా ఎక్కువ సమస్యతో బాధపడేవారు, సకల శత్రు రోగ రుణబాధలు ఉన్నవారు వీలైతే ఒక బుధవారం రోజున లక్ష్మీ గణపతి హోమం చేయించుకొని దేవాలయంలో. ఇక మూగజీవులకు ఆహారం పెట్టండి, గోవుకై గడ్డి వేయండి, పావురాలకి జొన్న వేయండి, పిచ్చుకలకు ధాన్యం వేయండి, అలాగే కుక్కలకి బిస్కెట్లు బ్రెడ్లు వేయండి. ముఖ్యంగా భిక్షగాలు ఎవరైనా తారసపడితే భిక్షగాలకి ఆహారం పెట్టండి. తగినంత ఏదో మీకు తోచింది డబ్బులు ఇవ్వండి, వారి చేతిలో పెట్టండి. ఇక వీలైతే ఈ మాసం మీరు మీ ఇంట్లో కానీ దేవాలయంలో కానీ సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోండి అమ్మా. సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవడం వల్ల కూడా మీకు ఈ సంవత్సరం అంతా యోగిస్తుంది. ఇక మీలో ఎవరైనా ఈ మిథున రాశిలో ఉన్నవారు ఏప్రిల్ మాసంలో పితృదోషం ఉన్నవాళ్ళు, ముఖ్యంగా పితృదోషం ఉన్నవాళ్ళు తప్పకుండా పితృకార్యాలు చేసుకోండి. మీకు దగ్గరలో ఏదైనా నదీ క్షేత్రం ఉంటే మీ పితృదేవతల యొక్క తిథిని బట్టి కానీ, లేదంటే అమావాస్య రోజున కానీ మీరు వెళ్ళి చక్కగా నదీ క్షేత్రం వెళ్ళి అక్కడ పితృకార్యాలు నిర్వర్తించండి. ఒకవేళ నదీ క్షేత్రం దగ్గరలో లేదు అయ్యగారంటే మీ దేవాలయాల దగ్గరలో దేవాలయాలు ఉంటాయి, దేవాలయం వెళ్ళి ఆ బ్రాహ్మణులకి ఆ పితృకార్యం చేసి ఆ పితృదేవతల నిమిత్తం స్వయంపాకం దానం చేయండి అయ్యా. ఎందుకంటే మనం ఎన్ని పూజలు పునస్కారాలు యజ్ఞాలు హోమాలు చేసి కంటే ఈ పితృదోషం ఉంటే మనకు వ్యవహారాలు సక్సెస్ అవ్వవు. వ్యవహారాలు సక్సెస్ అవ్వవు. అందుకని ముందు పితృకార్యాలు చేసుకోండి అమ్మా. ఉన్నవాళ్ళు, పితృదోషం ఉన్నవాళ్ళు చేసుకోండి, అప్పుడు మీరు సక్సెస్ అవుతారు, మీ పనులు ముందుకు వెళతాయి. ఇక మీరు కంగారు పడాల్సింది అయితే పని లేదు. ఈ చైత్ర మాసం అంటే ఏప్రిల్ మాసం ఈ మిథున రాశి వారికి అంతా బాగుంటుంది. సర్వేజన సుఖినో భవంతు, శుభమస్తు, స్వస్తి.